Yeah, Vishwak Sen గారు, ఒక చిన్న క్వశ్చన్ ఏంటి అంటే, ఒక చిన్న డౌట్ ఉంది. బేసిక్గా ఒక 200 సంవత్సరాలుగా వస్తున్న ఆచారం ఏంటంటే, ఫస్ట్ స్టేజ్ మీదకి వస్తాం, దాని తర్వాత ఫోటో ఆప్ అవుతుంది, దాని తర్వాత మాట్లాడతాం. మరి స్పీచెస్ ఏమన్నా స్కిప్ చేద్దామా లేకపోతే మాట్లాడదాం, ఆచారాన్ని ఫాలో అవుదామా?
9వ తారీఖు ప్రీ రిలీజ్ కూడా ఉంది కదండి.
ఓకే, ఒక చిన్నది ఏమన్నా అడ్రస్ చేస్తారా? మరి వీళ్ళు ఎనర్జీతో ఊగుతున్నారు కాబట్టి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్తే. ఎట్లుంది laila? ఛాతి చపాత్ అయిందా? సో థియేటర్లకి మీరు కూడా నవ్వి నవ్వి మీ ఛాతీ చపాతీ కావాలని డిసైడ్ అయినాం మేము. So definitely Laila trailer release అయింది కాబట్టి I want trailer to speak for some time. మాకు ప్రీ రిలీజ్ కూడా ఉంది ఇంకా అప్కమింగ్ది. బట్ ఇక్కడికి సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియాకి, వచ్చిన ప్రతి ఒక్క అభిమానికి, ఫ్రెండ్కి, సపోర్టర్కి అందరికీ thank you so much. అందరికీ thank you so much. So
yeah, నా దగ్గర కొన్ని ప్రశ్నలు ఉన్నాయి బేసిక్గా. ఇవి లైలాకి కాదు, లైలాని ఎలాగో మేము
మీ ఫ్యాన్ ఫాలోయింగ్ అసలు
ఏంటి ఆయన రాగానే
తాతగారికి మీ అందరి తరపున హాయ్.
ఓకే. సో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఇది లైలాకి కాదు, ఇది సోను మోడల్కి అండ్ అలాగే vishwak sen గారికి.
Yes,
so ఈ రెండు రోల్స్లో మీరు ఇంకాసేపు ఉండాలన్నమాట రెండిట్లో.
okay
okay, so అలా అయితే ఒకవేళ మీరు sonu modal అయితే ఈ ఆన్సర్ అంటే ఈ క్వశ్చన్కి ఎలా ఆన్సర్ చేస్తారు, vishwak sen గారు ఎలా ఆన్సర్ చేస్తారు అనేది తెలుసుకుందాం.
okay.
ఇప్పుడు తెలుసుకుందామా? సో ఇద్దరిలో ఎవరికి ఎక్కువ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, vishwak sen కా sonu modal కా?
Sonu model, Sonu మోడల్కి
అరే ఎవర్రా మీరు ఇలా ఉన్నారు ఇంత టాలెంటెడ్గా?
ఇన్ని లైట్లు పెట్టుకొని ఇక్కడ స్టేజ్ మీద కూర్చొని చెప్తా మీకు అన్ని
మాకు తెలుసు ఎవరికి ఉన్నారు అని. ఏమంటారు మీరేమంటారు, మీ ఆన్సర్ ఏంటి? vishwak sen గారు మీకే.
కదా, నాకే తక్కువ కదా.
ఓకే ఓకే, ఎవరన్నా చిరాకు తెప్పిస్తే vishwak sen గారు ఎలా రియాక్ట్ అవుతారు, sonu modal గారు ఎలా రియాక్ట్ అవుతారు?
vishwak sen గారు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోతారు ఈ మధ్య. sonu modal అయితే జర తెల్ల వేసి తోలు తీసి పంపిస్తాడు.
ఓ, sonu modal అలా చేస్తారు. ఓకే, తెల్లగా చేసి, ఓహో ఓకే, ఆ సీక్రెట్స్ ఉన్నాయన్నమాట.
తెల్ల వేసి తోలు తీసి పంపిస్తాడు.
సో sonu modal క్యారెక్టర్కి vishwak sen ఏదైనా టిప్